ఒక్క నిమిషం.
వస్తాలే, తొందరనే వస్తాలే.
ఏంటి బిల్లు బేస్మెంట్ కట్టు.
బేస్మెంట్ కట్టి వాళ్ళు ఒకసారి ఫోటో తీసుకుంటే వస్తుంది. పునరాయి కట్టండి, రెండు వస్తువులు వస్తుంది.
బాబు జరగండి, అన్న.
స్కూల్ కడుతున్నారు అరే మేడం సైడ్ మేడానికి.
మొత్తం తెలంగాణ మొత్తం 1,45,000 స్ట్రెంత్ పెరిగింది. మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వచ్చి 56,000 పెరిగిండ్రు, 8,000 పెరిగిండ్రు. ఈ స్కూల్ ఎందుకు తగ్గుతుంది?
5 వారాలు.
అరే నమస్తే అబ్బా, సంతోషం అబ్బా నాయన.
అప్పుడు చూపించుకున్నా కానీ నీకు మన మామూలు వికలాంగుల పింఛన్ రావాలంటే మనం ఏం చేయాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఆ సదరం క్యాంప్ అని ఉంటుంది అనమాట. ఆడ పోయి మీరు అప్లై చేసుకోర్రి. అప్లై చేసుకున్నాక వస్తే మనం మీకు పింఛన్ ఇప్పించుకు వస్తుంది. మనం అప్లై చేయి మనం చేసిపోయి దాని ప్రకారం సర్టిఫికేట్ ఇస్తుంది గవర్నమెంట్. అప్పుడు మనకు పింఛన్ వస్తుంది. అట్లా అయితే ఇప్పుడు ఒకసారి క్యాంప్ పడుతుంటుంది మనకు. అదే అదే మీరు రాపి ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది మనకు. ఇదేదో
బాగానే ఉన్నాడు, వచ్చిండు. మనకు కొంచెం డిస్టర్బ్ ఏంటంటే ఇటు ఫీట్లు దాని కొరకు దాదాపు 9 ఏళ్ళు అయినాయి. ఇటు ఉన్నదే 8 ఫీట్లు వాళ్ళ స్థలం, 8 అంటే 40 అనుకో. ఇక్కడ ఫీట్ ఇక్కడ ఫీట్ అని చెప్తుండ్రు వాళ్ళు. సర్టిఫికేట్.
తమ్ముడు లేడు, కొంచెం బాగున్నాడు ఇక్కడ వాడు. పంచాల రామ
చదువు పాస్బుక్ ఖాతాది, ఆధార్ కార్డు కావాలి, డెత్ సర్టిఫికేట్.
బ్యాంక్ బుక్, నీ పేరు.
ఇంటికి వచ్చింది కదా అడిగి నీకు ఏమైంది, ఎట్లా ఇల్లు కావాలంటే ఏం చెప్పింది?
కావాలని చెప్పినాం సార్, ఇచ్చిండ్రు కూడా.
ఓకే.
కానీ మా మామ పేరు మీద డాక్టర్ ఉంటే మా మామ పేరు
డాక్టర్ ఎవరి పేరు మీద ఉంది? మీ మామ పేరు మీద ఉంది. రేషన్ కార్డులో ఎవరు ఉన్నారు? అలగ్ అలగ్ ఉన్నారా? మీరు ఒకటే దగ్గర ఉన్నారా?
అలాగనే
అలాగనే ఉంది.
అలా ఉన్నప్పుడు సపరేట్ అయిపోతుంది రేషన్.
అయిపోతే ఆ మేడం తప్పు రాసుకొని పోయి అక్కడ సబ్మిట్ చేసింది.
లేదు సార్, డాక్టర్ ఉందని ఆపేసారు.
ఇప్పుడు రేషన్ కార్డులో అందరు కంబైండ్ ఉన్నారంటే అది వేరే విషయం కదా. లేరు, సపరేటే ఉన్నారు కదా. మీ భర్త అందరు అలాగ ఉన్నారు, మీ మామ వాళ్ళు అలాగ ఉన్నారు. మొన్న కూడా రాసి పంపినారు కదా మేము. సదరన్ సర్టిఫికేట్ అని ఇస్తారు. కొంచెం మీకు తెలిసిన ఎవరికన్నా మనోళ్ళే మొన్న తోలుకోపోయి లేకుంటే వాళ్ళ పిల్లల్ని చెప్తే కొంచెం
ఆన్లైన్ చేసుకొని పోవాలి. ఈ వీళ్ళే.
నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఏ వద్దు వద్దు వద్దు.
ఇన్ఛార్జ్ మన్యంకొండ ఉన్నాడు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం.
వస్తుంది పింఛను. మన్యంకొండ అన్న ఉన్నాడు, అన్నకు రాపి పింఛన్ వస్తుంది తప్పకుండా. పింఛన్ వచ్చేటట్టు చేస్తాడు సన్న మేఘన్న. ఇంటి పెద్ద కొడుకు లాగా నీకు ఏ సమస్య ఉన్నా చూసుకుంటాడు మేఘన్న.